Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాము, దానిపైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ని తెలుసుకుందాం. ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో కనుక మనం చూసినట్లయితే Mega DSC 2025 score card have been released అనే అప్డేట్ అయితే మనకి పైన కనిపిస్తూ ఉంది. అలాగే Mega DSC 2025 final keys have been released అనే అప్డేట్ కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఫైనల్ కీస్కి సంబంధించినటువంటి వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్డేట్ చేసాం. ఎవరైనా చూడకపోయినట్లయితే డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తాము. అది చూసిన తర్వాత ఈ వీడియోని చూడండి. సాక్షి న్యూస్ పేపర్లో ఏపీ మెగా DSC 2025 ఈ రోజు రాత్రికి నార్మలైజేషన్ మార్కులతో ఫలితాలు అనే మెయిన్ టైటిల్తో అయితే న్యూస్ పబ్లిష్ అయింది. ఆంధ్రప్రదేశ్ మెగా DSC 2025 పరీక్ష రాసిన అభ్యర్థులు ఫలితాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో పాఠశాల విద్యాశాఖ ఆగస్టు 15లోగా ఫలితాలను విడుదల చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఫైనల్కి ఇప్పటికే విడుదలైనందున ఇప్పుడు నార్మలైజేషన్ ప్రక్రియపై దృష్టి సారించారు. ఫలితాలు విడుదలయ్యాక ఏం చేయాలి? అభ్యర్థులు ఫలితాల కోసం అధికారిక వెబ్సైట్ను సందర్శించాలి. హోమ్ పేజ్లో కనిపించే APDSC results 2025 link పైన క్లిక్ చేయాలి. మీ రోల్ నెంబర్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్, పుట్టిన తేదీ వంటి వివరాలను ఎంటర్ చేయాలి. వివరాలను సబ్మిట్ చేసిన తర్వాత మీ ఫలితాలు స్క్రీన్పై కనిపిస్తాయి. భవిష్యత్తు అవసరాల కోసం ఫలితాలను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవడం మంచిది. నార్మలైజేషన్ ప్రక్రియ ఎందుకు? మెగా DSC పరీక్షలు కంప్యూటర్ ఆధారిత పరీక్షా విధానంలో వివిధ తేదీలు మరియు షిఫ్ట్లలో నిర్వహించారు. ఈ షిఫ్ట్లలో ప్రశ్నాపత్రాల కాఠిన్యతలో తేడాలు ఉండవచ్చు. అటువంటి పరిస్థితుల్లో అభ్యర్థుల మార్కుల్లో సమానత్వం తీసుకురావడానికి నార్మలైజేషన్ ప్రక్రియను అనుసరిస్తారు. ఈ ప్రక్రియ వల్ల కొందరి మార్కులు పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. ఈ నార్మలైజేషన్ మార్కులతో కూడిన ఫలితాలను ఈ రోజు రాత్రికి విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాం, దానిపైన క్లిక్ చేసి మా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి.